అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి వీడియో చెప్పడం ఏమనగా, మన మారి సంస్థ వాళ్ళు కోడుమూరులో ఒక మీటింగ్ ఏర్పాటు చేసినారు. అందులో భాగంగా మన మారి సంస్థ తరపు నుంచి ఉండే ఇరవై ఆరు గ్రామాల రైతులు మన కోడుమూరికి వచ్చేస్తున్నారు. వాళ్ళు మన మారి సంస్థ వాళ్ళు ఏం చెప్పినారంటే, మన గ్ర- మన రైతులకి ఆర్డర్స్ పైన మందులు తీసుకురమ్మని, మీరు తయారు చేసిన మందులు ఏవే ఉన్నావో, ఒక బ్రహ్మాస్త్రం కానీ, అగ్నాస్త్రం కానీ, వాయులాకర కషాయం కానీ, పుల్లటి మజ్జిగ కానీ, జీవామృతం కానీ, కోడిగుడ్డు I mean acid కానీ, ఇంకోటి వచ్చేసి ఆవుమూత్రం కానీ, మీరు ఏం తయారు చేసినా ప్రోడక్ట్స్ తీసుకురామని మాకు ఆర్డర్స్ వచ్చినాయి, తీసుకురండి అని చెప్పినారు. అందుచేత మేము ఇగో ఈరోజు కోడుమూరికి మా దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ మొత్తం తీసుకుని పోతున్నాము. అందుచేత ప్రతి ఒక్కరు మన వీడియో చూసి ఫాలో చేయవలసిందిగా కోరుతున్నాము.
ఇంటి దగ్గర స్టార్ట్ అయినామన్నా అంటున్నాను.
అందరికీ ధన్యవాదాలు.
అవునవును, అంత వచ్చినారా?
ఓకే.